Welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వనకందిన్నే శరభయ్య గారి న్యూ కేటగిరి జత అనే జత ఈరోజు బాదినేనిపల్లి గ్రామానికి రావడం జరిగిందన్న. బాదినేనిపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగానికి వచ్చాను ఈ జత. వనకందిన్నే శరభయ్య గారి న్యూ కేటగిరి జత వచ్చాయన్న. ఈరోజు బాదినేనిపల్లి గ్రామంలో పీర్ల పండుగ శుభ సందర్భంగా న్యూ కేటగిరి విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగం వచ్చాయన్న జత. బాదినేనిపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా అన్న. ఫుల్ అడ్రస్ వచ్చేసి వనకిందని శరభయ్య గారి న్యూ కేటగిరి జత అన్న.